హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో నర్సరీ మేళా పదహారవ ఆల్ ఇండియా కల్చరల్ మరియు అగ్రికల్చరల్ షోని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఐదు రోజుల పాటు నెక్లెస్ రోడ్లో ఈ షో నిర్వహించబడుతుంది. నూట నలభై stalls, terrace gardening, vertical garden మరియు హైడ్రోపోనిక్ గార్డెన్కు సంబంధించిన మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్ మరియు మొక్కలకు పెంచడానికి కావలసిన ఎరువులను అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ మొక్కలు పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితికి వచ్చారని, ఢిల్లీలో కూడా ఆక్సిజన్ కేంద్రాలు వెలుస్తున్నాయని అన్నారు. హైదరాబాద్లో రూఫ్ గార్డెన్, వర్టికల్ గార్డెన్స్ పెంచుకుంటున్నారని, దీనికి ప్రభుత్వం సబ్సిడీ అందజేస్తున్నామని తెలిపారు.
ఈవెంట్ మేనేజర్గా హైదరాబాదు ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా వివిధ రకాల మొక్కలన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శన చేయటం, వాటి ద్వారా ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని పట్టణాల్లో ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితికి వచ్చారు. ఢిల్లీలో కూడా ఆక్సిజన్ కేంద్రాలు వెలుస్తున్నాయి. అంటే కాకుండా ఆఖరికి గాలి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దాన్ని పెట్టుకొని ఇప్పటికే రూఫ్ గార్డెన్స్ కానీ, లేదా వర్టికల్ గార్డెన్స్ కానీ, లేకపోతే ఇంటి నిండా మొక్కలు పెంచుకోవాలనేటటువంటి ఆ తల్లుల యొక్క ఆకాంక్ష మీరు చూస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున దాన్ని అమలు చేస్తున్నారు కూడా. దానికి హార్టికల్చర్ డైరెక్టర్ గారు కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు. మేము కూడా సబ్సిడీస్ ఇచ్చి రూఫ్ గార్డెన్స్ కానీ, లేదు ఇంటి ఇంటి దగ్గర ఏమాత్రం ఖాళీ స్థలాలు ఉన్నా కూడా కూరగాయలతో పాటు ఇల్లు పచ్చదనంగా ఉండాలని, ఆ ఇచ్చేటటువంటి ఆక్సిజన్ ద్వారా కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, తద్వారా హైదరాబాద్ పట్టణాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ క్రమంలో మనం చెట్లకి ప్రాధాన్యతనిచ్చి ఈ వృక్ష సంపదను పెంచుకుంటే తప్ప సమసమాజం సంతోషంగా ఉండే అవకాశాలు తక్కువ అవుతున్నాయి. కాబట్టి అందరం కూడా ఈ యొక్క మొక్కల్ని
Shri Balaji fertilizer and pesticides, Hyderabad.
बोलिए। स्टॉल।
ये हमारा स्टॉल हम पिछले हर साल से एग्जीबिशन में लगा रहे हैं इधर। हमारा టోటల్ మన ఇక్కడ మొత్తం ఆ, ప్రతి సంవత్సరం ఇక్కడ పెడుతున్నారు. మన వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఉంది ఇక్కడ మంది, మనది బయో ఫర్టిలైజర్, ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఉంది. మన టెర్రస్ గార్డెన్స్ కోసం, కిచెన్ గార్డెన్ కోసం మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, మన మొక్కలు మొక్కలు అన్ని అన్ని ప్రకారం ఈ ఎగ్జిబిషన్లో దొరుకుతుంది సార్. వెరైటీ చెట్టు మొక్క వెరైటీ అంటే చాలా చెట్టు మొక్క, ఆల్మోస్ట్ ఎవ్రీ ఫ్లవర్ ఇంటర్నల్ ప్లాంట్స్, మన ఫ్యాన్సీ ప్లాంట్స్, బొన్సాయి ప్లాంట్స్, అన్ని రకాల ప్లాంట్స్ చెట్లు ఉన్నది సార్.